My dear friends, it's a joy for me to see you this morning.
నా ప్రియ స్నేహితులారా, ఈ ఉదయం మిమ్మల్ని చూడడం నాకెంతో సంతోషం.
Today we're meditating on Psalm eighty-nine seventeen.
ఎనభై తొమ్మిదో కీర్తన పదిహేడో వచనాన్ని నేడు మనమందరము కలిసి ధ్యానించబోతున్నాము.
It says, You are their glory and strength,
వారి బలమునకు అతిశయాస్పదము నీవే,
and by your favor you exalt our horn.
నీ దయచేతనే మా కొమ్ము హెచ్చింపబడుచున్నది.
Yes, my dear friends, previously we, uh, talked about how our horn brings dignity
అవును ప్రియ స్నేహితులారా, కొమ్ము ఏ విధంగా మనకు హెచ్చింపును తీసుకుని వస్తుందో చర్చించాము.
and honor.
ఘనతను,
That's what it represents.
కొమ్ము ఘనతను సూచిస్తుంది.
Yes, today God will lift up your horn
అవును, ఈరోజు ప్రభు మీ కొమ్మును హెచ్చింపజేయబోతున్నాడు, మీకు దయనివ్వబోతున్నాడు.
and give you favor. Yes, today you may say, I'm invisible in front of everybody.
నేను ఎవ్వరికీ కనిపించకుండా ఈరోజు ఉంటున్నాను అంటున్నారేమో.
Nobody knows I exist.
నేనున్నానని కూడా ఎవ్వరికీ తెలియదు అంటున్నారేమో.
And nothing is working according to my favor.
నాకు అనుకూలంగా ఏదీ జరగడం లేదంటున్నారేమో.
But today God will show His favor upon you
కానీ ఈరోజు ప్రభు తన దయను మీ యెడల కనపరచబోతున్నాడు, మిమ్మల్ని లేవనెత్తబోతున్నాడు.
and lift you up. That's what happened to this dear sister named Vasuki.
Vasuki అనే ప్రియ సహోదరి జీవితంలో అదే జరిగినది.
She lives in Chennai.
తను చెన్నైలో నివసిస్తారు.
She was married with three children.
తనకు వివాహం జరిగి ముగ్గురు పిల్లలు ఉన్నారు.
And, uh, in two thousand seven, her husband passed away.
రెండు వేల ఏడవ సంవత్సరంలో తన భర్త మృతి చెందారు.
So she had to raise all those children all by herself.
కాబట్టి ఆ పిల్లలందర్నీ తానే పెంచి పోషించాలి.
And she was in tears. How am I going to do it all by myself?
నేనొక్కదాన్నే ఎలా చేయాలి అని తను ఏడుస్తూ ఉండినది.
She lost all hope.
తన నిరీక్షణంతా కోల్పోయింది.
Then the next year, in two thousand eight, she heard about a prayer meeting happening in the Jesus Calls Prayer Tower,
ఆ తర్వాతి సంవత్సరం రెండు వేల ఎనిమిదిలో Yesu పిలుచున్నాడు ప్రార్థనా గోపురంలో జరుగుతున్న ఒక కూడిక గురించి తెలుసుకుంది.
where Sister Evangeline was giving the message and praying for the people.
ఆ కూడికలో సహోదరి ఎవాంజలిన్ గారు వర్తమానం అందించి ప్రజల కొరకు ప్రార్థించారు.
And after the meeting, she got prayed, uh, after she told them about her situation.
కూడిక అనంతరము సహోదరి యొద్దకు వెళ్లి ఆవిడ తన పరిస్థితిని చెప్పి ప్రార్థన చేపించుకున్నారు.
And after that prayer, one by one, miracles started happening in her life.
ఆ ప్రార్థన అనంతరము ఒకదాని వెంబడి ఒకటి ఆమె జీవితంలో అద్భుతాలు జరిగాయి.
Through Sisha, she was able to educate all three of her children,
సీషా ద్వారా తన ముగ్గురు బిడ్డలని కూడా ఆమె చదివించుకోగలిగినది.
and they got good educational opportunities.
వారికి చక్కటి విద్యావకాశాలు లభించాయి.
They studied hard, got good jobs, and started living a prosperous life.
వారు కష్టపడి చదువుకున్నారు, మంచి ఉద్యోగాలు లభించాయి, అభివృద్ధి నొందిన జీవితాలు కలిగి ఉన్నారు.
She started coming to the Jesus Calls Prayer Tower every Friday and Saturday for prayer.
ప్రతి శుక్రవారము మరియు శనివారము ఆవిడ ప్రార్థన కొరకు ప్రార్థనా గోపురానికి వచ్చేది.
And because she started getting blessed, she also wanted to serve the Lord.
ఆమె దీవించబడ్డారు కనుక తను కూడా ప్రభువు యొక్క పరిచర్య చేయాలనుకున్నారు.
The Jesus Calls Prayer Tower.
yesu pilipichinadu ప్రార్థనా గోపురంలో.
And she said that it changed her spiritual life.
ఆ కార్యక్రమం తన జీవితాన్ని మార్చివేసిందని చెప్పారు.
She learned how to know God,
దేవుణ్ణి ఎలా తెలుసుకోవాలో ఆమె నేర్చుకుంది.
pray for others, and share her testimony.
ఇతరుల కొరకు ఎలా ప్రార్థించాలో తన సాక్ష్యాన్ని ఆమె పంచుకున్నది.
And she started to serve in the prayer tower.
ప్రార్థనా గోపురంలో పరిచర్య చేయడం మొదలుపెట్టింది.
In those days, she had around two point five lakhs of debt.
ఆ రోజుల్లో ఆవిడకు రెండున్నర లక్షల అప్పు ఉండేది.
And slowly she was able to pay it off completely.
నెమ్మదిగా ఆ అప్పు అంతటినీ కూడా ఆమె తీర్చివేసుకోగలిగినది.
Then she started serving voluntarily at the prayer tower.
ఆ తర్వాత ఆమె ప్రార్థనా గోపురంలో స్వచ్ఛందంగా సేవ చేయడానికి వచ్చేది.
During that time, her son was seeking a college seat.
ఆ సమయంలో ఆమె కుమారుడు ఒక కాలేజీలో సీట్ కొరకు ప్రయత్నించాడు.
Even then, she went to the prayer tower and she prayed.
ఆమె ప్రార్థనా గోపురానికి వెళ్ళి ప్రార్థించిన తరువాత
And God gave him exactly the course that he wanted.
తను కావాలనుకున్న కోర్సులోనే ప్రభు అతనికి సీట్ ఇచ్చి ఉన్నారు.
And now he's working in an I T company.
ఇప్పుడు ఆ కుమారుడు IT కంపెనీలో పనిచేయుచున్నాడు.
And, uh, they were able to buy a car.
వారొక కార్ని కొనుక్కోగలిగారు.
And now they have no need in their life.
వారికి జీవితంలో ఇప్పుడు ఏ అవసరత అనేది లేదు.
She said, even though I'm not working, God enabled me to build a house.
నేను ఏ ఉద్యోగం చేయకపోయినా ప్రభు ఒక ఇల్లు కట్టుకునే కృపనిచ్చారని ఆమె చెప్పింది.
God enabled me to, uh, conduct my two daughters' wedding so beautifully.
నా ఇద్దరు కుమార్తెల వివాహాన్ని ఎంతో అద్భుతంగా చేయగలిగే కృపను ప్రభు ఇచ్చారు.
And now I'm blessed with three grandchildren.
ఇప్పుడు ముగ్గురు మనవలతో నేను దీవించబడ్డాను.
I wanted to go to Bethesda Prayer Center so badly, and I asked the Lord, take me there so that I can minister, so that I can go and pray.
Bethesda ప్రార్థనా గోపురానికి వెళ్ళి అక్కడ పరిచర్య చేస్తూ ప్రార్థించాలని ఎంతో ఆశపడి ప్రభుని నేను ఎంతగానో అడిగి ఉన్నాను ఆమె అని ఆమె చెప్పారు.
And she got the opportunity to go there also.
అక్కడికి వెళ్ళగలిగే ఆ యొక్క అవకాశం కూడా ప్రభు ఆమెకిచ్చారు.
She said, God had favor upon me and my family.
ప్రభు నా యెడల నా కుటుంబం పైన దయ చూపెట్టారని ఆమె చెప్పారు.
And once the blessing started, it kept on going and going and going.
ఒకసారి మొదలైన ఆశీర్వాదాలు అలా కొనసాగుతూనే ఉన్నాయి.
Today you may say, everything is a misfortune in my life.
ఈరోజు నా జీవితంలో అంతా చెదిరిపోయిందని అంటున్నారేమో.
I've lost my loved ones, my parents or my husband or my wife.
నా ప్రియులను కోల్పోయాను, నా తల్లిదండ్రులను లేక భర్తను లేక భార్యను కోల్పోయాను,
Everything put my trust in, I have lost.
నేను నమ్మినవన్నీ కోల్పోయాను అని అంటున్నారేమో.
But today God says, He is your glory and your strength.
కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, ఆయనే మన అతిశయాస్పదము బలమై ఉన్నాడు.
And by His favor, He will lift up your horn.
ఆయన దయ వలన మీ కొమ్మును ఆయన హెచ్చింపనై ఉన్నాడు.
Today, God's favor is upon you.
ఈరోజు ప్రభు దయ మీ పైన ఉన్నది.
He knows your situation.
మీ పరిస్థితి ఆయన ఎరిగి ఉన్నాడు, మార్చివేస్తున్నాడు.
He will turn it around. And once He starts to bless you,
ఆయన మిమ్మల్ని దీవించడం మొదలు పెడితే
He will keep on blessing you.
మిమ్మల్ని దీవిస్తూనే ఉంటాడు.
Just like this dear sister.
ఈ ప్రియ సహోదరి జీవితంలో జరిగినట్టుగానే
She has been blessed in all areas of her life.
తన జీవితంలోని అన్ని విషయాల్లో ఆమె ఆశీర్వదించబడినది.
In the same way, God will bless you.
అదేవిధంగా ప్రభు మిమ్ములను కూడా దీవిస్తాడు.
Shall we thank God for His favor today and receive His blessing?
ఈరోజు ప్రభు దయను బట్టి ఆయనకు వందనాలు చెల్లిస్తూ ఆయన దీవెనలను పొందుకుందామా?
Lord, today, bless each one who are watching this program.
ప్రభువా, ఈరోజు ఈ కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరినీ దీవించండి.
They may say, I've lost everything I put my trust in,
నేను నమ్మిన వాటన్నిటినీ కూడా నేను కోల్పోయాను అని వారు అంటున్నారేమో.
and my life is in misfortune.
నా జీవితం అంతా కూడా దురదృష్టమే అయి ఉన్నది.
But Lord, today, place your favor upon your children
ప్రభువా, అయితే ఈరోజు నీ బిడ్డలపైన నీ దయనుంచండి.
and lift up their horn.
వారి కొమ్మును హెచ్చించండి.
Help them to pay back all their debt.
వారి అప్పులన్నీ తిరిగి తీర్చివేయగలిగే కృపనివ్వండి.
Give them a wonderful job.
అద్భుతమైన ఉద్యోగాన్ని ఇవ్వండి.
Give them a wonderful family life.
అద్భుతమైన కుటుంబ జీవితాన్ని ఇవ్వండి.
Yourself take care of their family
మీరే వారి కుటుంబాన్ని జాగ్రత్తగా చూచుకొనండి.
and provide every need for them, Lord.
వారి అవసరతలన్నీ మీరే తీర్చండి ప్రభువా.
Let them have no lack and let them have blessing after blessing.
వారికి ఏ కొదువ ఉండకూడదు. ఆశీర్వాదము వెంబడి ఆశీర్వాదం కలుగునుగాక.
Today we receive your favor
ఈరోజు నీ దయను మేము పొందుకుంటున్నాము.
and we receive your blessing.
నీ ఆశీర్వాదాలను పొందుకుంటున్నాము.
You are our glory and our strength, Lord.
మీరే మా అతిశయాస్పదమును బలమునై ఉన్నారు ప్రభువా.
Place it upon your people today.
నీ బిడ్డలపైన ఈరోజు ఉంచండి.
In Jesus' name I pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
God bless you.
ప్రభు మిమ్మను దీవించుగాక.